కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో వేంచేసియున్న పంచారామ క్షేత్రమైన శ్రీ కుమారారామ భీమేశ్వర స్వామి దేవస్థానం నందు శివరాత్రిని పురస్కరించుకొని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి వేద పండితులతో వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అధికారులతో, ప్రభుత్వ అధికారులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగవ తేదీన జరగబోయే మహాశివరాత్రికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు, ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు నిర్వహించాలని కోరారు. అదేవిధంగా ఎవరైనా రాజకీయ నాయకులు గాని ఇతరత్రా వారెవరైనా భక్తులను ఇబ్బంది పెట్టినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం ఆలయ కార్యనిర్వహణాధికారి బళ్ళా నీలకంఠం మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి అవాంతరాలు, ఆటంకాలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ అధికారులు, పోలీసు అధికారులు, ఎంఆర్ఓలు, మున్సిపల్ అధికారులు, అగ్నిమాపక అధికారులు, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇక్కడ మన రైల్వే స్టేషన్లో, ఢిల్లీలో కానీ, తిరుపతిలో కానీ ఇలా రకరకాల చోట్ల చూస్తున్నాం. టైం బాగాలేదు అనుకున్నాం. అవసరం మనంతా మనం దాంట్లో పాట ఉంచడం తప్పు కదా. సో దయచేసి ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకొని పాటించాలి. పాటించకపోతే నేను పర్సనల్గా కేసు ఫైల్ చేస్తాను. It's warning. నేనే రిక్వెస్ట్ చేయడం ఫస్ట్ ఫస్ట్ పార్ట్ వరకు. నాకు ఎవరైనా ప్రెషర్ పెట్టారని చెప్పి నా దృష్టికి వస్తే నిర్మోహమాటంగా ఎంత పెద్ద వ్యక్తి అయినా నేను పర్సనల్గా కేసు ఫైల్ చేస్తాను. సో అట్ ఎనీ కాస్ట్ ఆ రోజు భక్తులకు ఇబ్బంది కలగకూడదు. అండ్ రెండోది, ఎగ్జిట్ లో నుంచి ఎంట్రీ అవుతారు. నేను ఏ టైంలో ఉంటే ఆ టైంకి వస్తాను. నేను ఏమంటే ఇక్కడ ఏ ఏ క్యూ ఆపంటే అక్కడ ఆపాలంటే రిజర్వేషన్ వేస్తాను. ఎవడైనా సరే కాళ్ళు ఎరగొట్టేసి నేను కేసు పెట్టేస్తాను. అర్థమైందా? There is no difference committee member దానికి నథింగ్. ఆ రోజు ప్రోటోకాల్ ఏదైనా ఉందంటే ప్రోటోకాల్ ఏదైతే ఉందో దాంట్లో రావాలంటే అంతకు మించి ఓవర్ యాక్షన్ చేస్తే మాత్రం మర్యాద. So warning from sir, is it clear? So మీరు ప్లీజ్ బీ స్ట్రిక్ట్. You put ఎవరైతే ఎగ్జిట్ లో ఎంట్రీలో ఉంటారో వాళ్ళు ఈ డివిజన్ వాళ్ళు ఉండకూడదు. వేరే వాళ్ళు పెట్టాలి. నేను స్పీకర్ చెప్తాను, వేరే వాళ్ళు ఉండాలి. నిర్మాణం కొట్టి పడేసాడు ఎవడైనా ఎవడైనా వాళ్ళు చూసుకుంటారు.
ఈ నెల అనగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుండి మార్చి ఒకటో తేదీ వరకు కూడా ఆరు రోజుల పాటు మహాశివరాత్రి ఉత్సవములు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. దీనికి సంబంధించి మేము ముందు గత నెలలోనే ఇరవై ఆరో తారీఖున గ్రామ సభ నిర్వహించడం జరిగింది. వాళ్ళ సూచనలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అసిస్టెంట్ కలెక్టర్ గారితో మన ఫిబ్రవరి ఆరో తారీఖుని కోఆర్డినేషన్ మీటింగు, ఈరోజు మరలా శ్రీయుత కలెక్టర్ గారు స్వయంగానే వివిధ శాఖల వారితో సమీక్షలు జరిపి తీసుకోవాల్సిన చర్యలు, భక్తులకి ఏ విధంగా మనం సౌకర్యాలు కలిగి కల్పించగలం, వారికి ఎంత త్వరగా ఫ్రీ సౌకర్య ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం చేయించగలం, ఇవపై స్పష్టంగా మమ్మల్ని అందరినీ అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా వారికి కావాల్సిన తగిన ఏర్పాట్లన్నీ కూడా వివిధ శాఖల వారికి సూచనలు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కోరేదేమనగా గత సంవత్సరం నుండి ఈ సంవత్సరం ఈ జనం ఎక్కువ వస్తారు, దాని తగ్గట్టుగా మేము ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. కానీ భక్తులందరూ కూడా విచ్చేసి శ్రీ స్వామి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. ఉదయం నుంచి కూడా శివరాత్రి రోజు పర్వదినం రోజు ఉదయం నుంచి కూడా స్వచ్ఛంద సంస్థ వివిధ స్వచ్ఛంద సంస్థలు కూడా పిల్లలకు పాలు, ఉదయం పది గంటల నుంచి కూడా వివిధ స్వచ్ఛంద సంస్థలు భోజనం ఏర్పాట్లు, సుమారు పాతిక నుంచి ముప్పై వేల మందికి నలభై వేల మంది వరకు కూడా భోజన ఏర్పాట్లు కూడా ఉచితంగా పెట్టడానికి వాళ్ళు రెడీ అయ్యారు. ఏ విధమైన ఇబ్బంది లేకుండా భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఇచ్చేసి ముఖ్యంగా గమనించాల్సింది ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం కళ్యాణం ఉంది. అలాగే ఒకటో తారీఖు సాయంత్రం పుష్పోత్సవం ఉంది. ఇరవై ఆరో తారీఖు పర్వదినం తదనంతరం ఇరవై ఏడో తారీఖుని సామర్లకోట గాంధీ భవన్ సెంటర్ నుంచి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి రథోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. కావున భక్తులందరూ కూడా పాల్గొనవలసిందిగా.